బడ్జెట్లో అయితే ఒక మంచి ల్యాప్టాప్ పర్చేజ్ చేద్దామనే వారికి అయితే మరి ఒక మంచి ల్యాప్టాప్ అయితే తీసుకొచ్చాను. విత్ 3 ఇయర్స్ వారంటీతో ఆన్ సైట్ వారంటీ అయితే దొరుకుతుంది. ఇండియాలో ఎక్కడున్నా కూడా ఆన్ సైట్ వారంటీ అయితే సర్వీస్ అయితే అవుతుంది. With refurbished laptop, commercial series అండి ఇది. Dell i5 8th generation 8 GB RAM 512 జీబీతో అయితే తీసుకొచ్చాను. ఈ ల్యాప్టాప్ గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. మంచి ల్యాప్టాప్, మీకు తక్కువ బడ్జెట్లో పర్చేజ్ చేద్దాం అనుకునే వారికి ల్యాప్టాప్, ఈ ల్యాప్టాప్ అయితే బాగా ఉపయోగపడుతుంది. దీని కాన్ఫిగరేషన్ కూడా మీకు అయితే అప్డేట్ చేస్తాను. ఇప్పటివరకు అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel, welcome to tech in Telugu Tara. ఇది వచ్చేసి Dell Latitude 7490 model. ఇది 3 ఇయర్స్ ఆన్ సైట్ అయితే వారంటీ ఉంటుంది. కమర్షియల్ సిరీస్ ల్యాప్టాప్ అయితే చాలా నీట్ కండిషన్లో అయితే రావడం జరిగింది. మనకు ఏదైతే మనం పర్చేజ్ చేసిన ల్యాప్టాప్ ఇది refubrished laptop అని మనం చూడడానికి కూడా ఆ క్వాలిటీ అట్లా అగుపడదు. refubrished అంటే మనం సర్వీస్ చేసి లేకపోతే యూజ్ చేసి పెయింట్ చేసి డెంటింగ్ చేసిన ల్యాప్టాప్లు అయితే కాదండి ఇవి. కంప్లీట్గా కంపెనీ బైబ్యాక్ తీసుకొని నీట్గా రీఫర్బిష్ అయితే చేసి మనకైతే పంపించడం జరిగింది. విత్ 3 ఇయర్స్ ఇండియా వైజ్లో ఎక్కడున్నా కూడా మీకు ఆన్సైట్ వారంటీ అయితే రావడం జరుగుతుంది. విత్ అడాప్టర్ అలాగే విత్ పవర్ కేబుల్తో అయితే నీట్గా రావడం జరిగింది. సో దీంట్లో కూడా మనకు రైట్ సైడ్లో మనకు నెట్వర్క్ పోర్టు, USB port, అలాగే కార్డ్ రీడర్ పోర్టు, అలాగే హెడ్సెట్ పోర్ట్తో సహా రావడం జరిగింది. లెఫ్ట్ సైడ్లో కూడా మనకు టైప్ సి పోర్ట్ ఉంది, అలాగే టైప్ ఏ పోర్టు, అలాగే HDMI ports, అలాగే DC jack, power connector jack అయితే రావడం జరిగింది. సో ల్యాప్టాప్ అయితే చాలా నీట్గా ఉంది కండిషను, పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుందండి. 3 ఇయర్స్ వారంటీలో మనకు తక్కువ బడ్జెట్లో ఇలాంటి laptops మనకు దొరకవు. సో మంచి ప్రైస్లో అయితే ఇప్పుడు మేము అందిస్తున్నాము. మీకు ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. మీకు ఎక్కడికైనా మేము కొరియర్ ఫెసిలిటీస్ అయితే అవైలబుల్ ఉంది, మీకు ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. ఈ విధంగా అయితే నీట్గా ప్యాకింగ్ చేసి అయితే వస్తుంది. న్యూ ల్యాప్టాప్ ఏ విధంగా ప్యాక్ చేసినట్టయితే అదే విధంగా ప్యాక్ చేసి అయితే వస్తుంది. నాన్ లోకల్ ప్లేస్ మీకు ఎక్కడున్నా కానీ తెలంగాణ, ఏపీ, మనకి ఏ ప్రాంతంలో అయినా పర్వాలేదు, నాన్ లోకల్లో ఎక్కడికి అవసరం ఉన్నా మేమైతే కొరియర్ చేస్తాము. ప్యాకింగ్ విషయంలో మీకు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సో మీరు ఒకవేళ పర్చేజ్ చేసిన తర్వాత మాకు వారంటీ ఎలాగంటే మేము టోల్ ఫ్రీ నెంబర్ అయితే ఇస్తాము. విత్ GST బిల్తో అయితే మీకు పంపించడం జరుగుతుంది. సో టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా మీరు కాల్ చేసుకొని కాల్ బుక్ చేసినట్టయితే మీకు ఆన్సైట్లోకి వచ్చి సర్వీస్ అయితే చేయడం జరుగుతుంది. మంచి ప్రోడక్ట్ అండి. మీకు ఇది కావాల్సిన వాళ్ళైతే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. Tara computer Bazaar, opposite Noor Masjid, Yawar road, Jagtial. మీకు డైరెక్ట్గా హైదరాబాద్ నుండి మేము కొరియర్ అయితే చేస్తాము. 26,000లో అయితే ఇప్పుడైతే ఈ ల్యాప్టాప్ వస్తుంది విత్ 3 ఇయర్స్ వారంటీతోని. i5 8th generation, 8 GB RAM, 512 GB SSD with Windows 10 ప్రోతో సహా ఫుల్ వర్షన్ అయితే రావడం జరుగుతుంది. సో మీకు ఎవరికైనా కావాల్సిన వాళ్ళు మమ్మల్ని అయితే కాంటాక్ట్ చేయండి. మీకు ఇంకా ఇంకా కొంచెం తక్కువ ప్రైస్లో కూడా ఇప్పుడైతే ఈ 1 వీక్ మట్టుకైతే ఇంకా మంచి బెస్ట్ ప్రైస్లో అయితే ఇస్తాము. మీరైతే మాకు కాల్ చేసి మాకు వాట్సాప్ చేసినట్టయితే మీకు ప్రైస్ కూడా నేను 26,000 అయితే చెప్తున్నాను, దానికన్నా తక్కువ ప్రైస్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. సో మీకు ఇలాంటి ల్యాప్టాప్ కావాల్సిన వాళ్ళైతే మమ్మల్ని అయితే కాంటాక్ట్ చేయండి. పర్ఫార్మెన్స్ విషయానికి వచ్చినప్పటికైతే ల్యాప్టాప్ అయితే చాలా బాగుంది. అంటే ఎక్కడ కూడా హ్యాంగ్ అయ్యేది కానీ అలాంటిది ఏం లేదు ప్రోడక్ట్.
చాలా బాగుంది. విత్ బ్యాక్ లైట్ కీబోర్డ్తో అయితే రావడం జరిగింది. ఫింగర్ ప్రింట్, మౌస్ ప్యాడ్ కానీ టచ్ ప్యాడ్ కానీ చాలా అయితే చాలా నీట్ కండిషన్లో ఉంది. వెబ్ క్యామ్ కూడా మంచిగా క్వాలిటీ ఉంది. తక్కువ బడ్జెట్ అలాగే విత్ వారంటీతోనైతే ఇలాంటి laptops వచ్చినప్పుడు మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మీరు బయట అయితే విత్ వారంటీ ఇస్తాము, లేదా సర్వీస్ సెంటర్కి రండి, లేదా మేము కొన్న ప్లేస్కు పర్చేస్ ప్లేస్కు రమ్మండి అని చెప్పి చాలా మట్టుకైతే యాడ్స్ వస్తుంటాయి. అలాంటివి కాకుండా మీ డోర్ స్టెప్కి వచ్చి సర్వీస్ ఇచ్చే laptops అయితే మీరు పర్చేజ్ చేసుకోండి. బడ్జెట్లో వస్తుంది. ఇది i5 processor, 8 GB, 512 GB, 8th generation అండి. మీకు ఎవరైనా కావాల్సిన వాళ్ళు మమ్మల్ని అయితే కాంటాక్ట్ చేయండి. సో ఈ laptops అయితే మన దగ్గర బల్క్లో అవైలబుల్లో ఉన్నవి. మీకు ఎన్ని ప్రోడక్ట్స్ కావాలన్నా మన దగ్గర అయితే ప్రజెంట్ అయితే అవైలబుల్ ఉన్నది. Model number latitude 7490 model. మీకు ఎవరికైనా కావాలంటే కంపల్సరీ మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. షిప్పింగ్ మాత్రం డైరెక్ట్ హైదరాబాద్ నుండి షిప్పింగ్ చేపిస్తాము, తక్కువ ప్రైజ్లో విత్ GST బిల్తో. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను అప్డేట్ చేస్తూనే ఉంటాను. మరో మంచి వీడియోతో మీ ముందరికైతే వస్తాను. సో మా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి అందరికీ, ధన్యవాదాలు. Bye bye.